ఓం శాంతి. జానకి దాదీతో ప్రశ్న ఉత్తరం. ప్రశ్న: అంతిమ సమయంలో చాలామంది పశ్చాత్తాపడతారు అని బాబా అంటారు. కనుక భవిష్యత్తులో పశ్చాత్తాపడే గడియ రాకుండా ఉండేందుకు ఎటువంటి పురుషార్థం చేయాలి? ఇప్పుడే కాక అంతిమ సమయంలో కూడా సదా సంతోషాన్ని అనుభవం చేస్తూ ఉండాలి అంటే ఏం చేయాలి? జవాబు: అంతిమ గడియకు ఇప్పటి గడియతో సంబంధం ఉంది. ఈ సమయంలో మన చార్ట్ ఏదైతే ఉందో, రికార్డ్ ఏదైతే ఉందో వాటి ద్వారా మన అంతిమ గడియ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఉదాహరణకి మనం ఆలోచించేది ఒకటి, చేసేది మరొకటి అనుకోండి. వేరే అవకాశం కూడా ఉంది, కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించకుండా వదిలేశాము. సేవ కూడా అయిపోయింది, అంతా సమాప్తమైపోయింది. కానీ నిర్లక్ష్యము లేక అభిమానానికి వశమై తెలుసుకోని కారణంగా మిస్ చేశాను. అందువలన పశ్చాత్తాప పడవలసి వస్తుంది. కానీ శక్తిశాలి స్థితి మరియు సూక్ష్మమైన బుద్ధి ద్వారా మనసు, మాట, కర్మలను ఎంత శ్రేష్టంగా చేసుకోవాలి అంటే ఎప్పుడు మన ద్వారా సాధారణ కర్మ కూడా జరగరాదు. ఎందుకంటే సాధారణతలో మాయ అప్పుడప్పుడు నీచ కర్మలు కూడా చేయిస్తుంది. అందువలన చాలా చాలా అటెన్షన్ ఉండాలి. సాధారణ సంకల్పాలు, మాటలు, కర్మలు జరుగుతూ ఉంటే క్రింద ఉండేవారు ఎప్పుడైనా లాక్కోగలరు. ఏదైనా సూక్ష్మమైన బలహీనత ఉంటే అది స్మృతిలో ఉండనివ్వదు. అందువలన స్మృతి శక్తి ఎలా ఉండాలి అంటే అది బలహీనతలను సమాప్తం చేసేయాలి. బలహీనతలు శ్రేష్ఠ కర్మలను, ఉన్నతమైన కర్మలను చేయనివ్వవు, దృఢంగా ఉండనివ్వవు. ఎలాగైతే బ్రహ్మబాబా సాధారణంగా ఉండినా వారి సంకల్పాలు, రూపము, వారి స్మృతి సదా శ్రేష్టంగా ఉంచుకున్నారు. తద్వారా మనల్ని కూడా ఉన్నతంగా చేశారు. కనుక బాబా పైన ధ్యానముంచితే బాబా శక్తినిస్తారు. కనుక ఎప్పుడూ ఏవో పాత విషయాలను చూసి సాధారణం నుండి నీచంలోకి రాకండి. అలా క్రిందకి వస్తే ఇక పైకి లేవటం కష్టమైపోతుంది. సమయ సంకల్పాల ఖజానా వృధాగా పోతూ ఉందని జాలి కలుగుతుంది. సాంగత్యము సాధారణమే, స్థితి కూడా సాధారణంగా ఉంటే ఎటువంటి సమయం వస్తుంది అంటే కారణమేమిటో తెలియకుండానే క్రింద పడిపోతారు. అది పశ్చాత్తాపం చెందే గడియ.
ఎందుకంటే భగవంతుని దయ వలన ఎవరి సాంగత్యం, వివేకం, తోడు, సంఘటనాశక్తి లభించిందో దాని లాభం పొందలేకపోయారు. పురుషార్థంలో ఎవరినో ఒకరిని ఏదో ఒక విధంగా దోషీగా చేసి పరచింతన, పరదర్శన, పరదోషంలో సమయాన్ని పోగొట్టుకుంటారు. అటువంటి వారికి చివర్లో కళ్ళ నుండి నీరు కాకుండా రక్తం కారుతుంది. ఇవి మమ్మ చెప్పిన మాటలు. వారు చివర్లో స్వయాన్ని స్వయమే దూషించుకుంటూ ఉంటారు. కనుక ఇటువంటి గడియలు ముందుకు రాకుండా చూసుకోండి. అచ్చా, ఓం శాంతి.